కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తూ వీడియోని చూడండి. 41వ ప్రశ్న, హిందువుల పవిత్ర గ్రంథం ఏది? హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత. పైవన్నీ కాదండి, పవిత్ర గ్రంథం భగవద్గీత. భగవద్గీత. 42వ ప్రశ్న, మలివేద కాలం నాటి విద్యా కేంద్రాలు. మలివేద కాలం నాటి విద్యా కేంద్రాలు Varanasi, Nalanda, Takshashila, Nalanda, Varanasi, Takshashila, last Nalanda. Option C is the right answer అండి, Varanasi, Takshashila. Very good, very good అండి. 43వ ప్రశ్న, జైనమత మొదటి తీర్థంకరుడు, జైనమత స్థాపకుడు ఎవరు? మహావీరుడు, పార్శ్వనాథుడు, వర్ధమానుడు, వృషభనాథుడు. జైనమత మొదటి తీర్థంకరుడైన జైనమత స్థాపకుడైన ఒకరే మహావీరుడు, పార్శ్వనాథుడు, వర్ధమానుడు, వృషభనాథుడు. ఆప్షన్ డి అండి, వృషభనాథుడు is the right answer. 43వది option D is the right answer. 44వ ప్రశ్న, మహావీరుడు జన్మించిన ప్రాంతం? రాజగృహ, పాటలీపుత్రం, వైశాలి, పావాపురి. మహావీరుడు జన్మించిన ప్రాంతం? Option C is the right answer, Vaishali. Option C is the right answer. 45వ ప్రశ్న, జినుడు అనగా? కోర్కెలను జయించినవాడు, యజ్ఞయాగాలను నిరసించినవాడు, సన్యాసిగా మారినవాడు, పైవేవి కావు. Good good good, very good answer అండి. కోరికలను జయించిన వాడిని జినుడు అంటారు. Option A is the right answer. 46వ ప్రశ్న, పారశీకులు ఎవరి వారసులు? పారశీకులు ఎవరి వారసులు? జైనులు, బుద్ధులు, హిందువులు, జొరాస్ట్రియన్లు.
Very good answer అండి. ఆప్షన్ డి జొరాస్ట్రియన్లు is the right answer. Option D is the right answer. 45వ ప్రశ్న, జొరాస్టర్ రాసిన మత గ్రంథం? Quran, Avesta, Bible, Hijra. Zoroaster రాసిన మత గ్రంథం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. Avesta is the right answer. Avesta సరైన సమాధానం. 48వ ప్రశ్న, త్రిరత్నములు ఏ మతానికి సంబంధించినవి? త్రిరత్నములు ఏ మతానికి సంబంధించినవి? జైన మతం, బౌద్ధ మతం, హిందూ మతం, జొరాస్ట్రిజం. ఆప్షన్ బి కాదండి, option A is the right answer. Option A is the right answer, జైన మతం. 49వ ప్రశ్న, ఆస్తియం అనగా? ఆస్తియం అనగా హింస చేయకపోవడం, అవసరానికి మించి ఆస్తి లేకపోవడం, ఇతరుల ఆస్తిని అపహరించకపోవడం, ఏ మతాన్ని ఆచరించకపోవడం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి ఇతరుల ఆస్తిని అపహరించకపోవడాన్ని ఆస్తియం అంటారు. Option C is the right answer. 50వ ప్రశ్న, ఆప్షన్ చివరి ప్రశ్న, జైనమత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? జైనమత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? అంగములు, త్రిరత్నాలు, త్రిపీఠకాలు, పంచవ్యతాలు. బి సి కాదండి. Option A is the right answer. అంగములు is the right answer.